సిరి, ఈరోజు ఏంట్రా స్పెషల్?
ఈరోజు బావ అండు కొర్రలతో పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను.
ఓ సూపర్.
చూసేసేయి. మనం మిల్లెట్స్తో ఏంటి అంటే ఓన్లీ మిల్లెట్స్ ఉడకబెట్టి తినడం అలా కాకుండా ఇలా టిఫిన్స్ లాగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది బావా. దానికి ఏంటి అంటే మనం ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల అండు కొర్రలు కానీ కొర్రలు కానీ ఏది మనం యూస్ చేస్తే అది యూస్ చేస్తే బాగుంటుంది. సేమ్ మనకు నార్మల్ పొంగనాలు ఎలా వస్తే అలా వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వ్యూవర్స్కి ఎవరికైనా కావాలి అంటే దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి పిండి అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఈరోజు ఏంటి అంటే మనం జస్ట్ పొంగనాల వరకు పోసి చూపించేద్దాం.
ఓకే.
పిండి ప్రాసెస్ అవన్నీ కూడా నేను ఒకసారి చూపిస్తాను బాబు వీడియోలో. ఈరోజు ఏంటంటే జస్ట్ చెప్తున్నాను ఐడియా కోసం. ఈ పిండిలో ఏంటంటే మార్నింగ్ నానబెట్టేసుకొని ఈవినింగ్ గ్రైండ్ చేసుకోవాలండి. సేమ్ మన పొంగనాల పిండి లాగానే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తుంటారు. మేమేంటంటే పోపులో ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చికారం అవన్నీ, శనగపప్పు ఇవన్నీ వేసి చేసుకుంటాం. చాలా టేస్టీగా ఉంటుందండి. కొర్రలు తినము, అండు కొర్రలు తినము, ఊదలు తినము, ఇవి ఏది ఉండదండి. చాలా ఎమ్మిగా చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇది అసలు మనం చెప్తే కానీ దీని మిల్లెట్స్తో చేసామనేది ఎవ్వరూ అర్థం చేసుకోరు. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తూ చూడండి. ఇలా పొంగనాలు ఎంత ఎమ్మిగా అయ్యాయో
ఓహో, సేమ్ లుక్ నార్మల్ పొంగనాల్లానే ఉన్నాయి.
చూడు. ఇదిగో ప్లఫీగా కూడా చాలా బాగా వస్తాయి. తిని టేస్ట్ చూసేటప్పుడు చెప్దువు నువ్వు.
చూస్తేనే అర్థమైపోతుంది.
చూడు చాలా ఎమ్మీగా వచ్చేసాయి చూసావా. ఇలా మనం హ్యాపీగా మనకు ఏ ఏ మిల్లెట్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ మిల్లెట్ ఆ మిల్లెట్ అని కాదు, మనకి ఏ మిల్లెట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క మిల్లెట్ తింటే మన హెల్త్కి మంచిది. కాబట్టి ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క మిల్లెట్తో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి,
డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మన ఛానల్లో ఇంకా దోశ పెట్టాము, పొంగనాలు, ఇంకా ఇడ్లీలు, ఇలా చాలా చేసుకోవచ్చు అండి మిల్లెట్స్తో. మనం రెగ్యులర్గా బియ్యంతో ఏమేమి ప్రిపేర్ చేసుకుంటాం అవన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి లుక్ ఎంత బాగా వచ్చేసిందో.
Super super.
ఇంకొక 2 మినిట్స్లో రెడీ అయితే వడ్డించేస్తాను బావా నీకు.
Yes yes, super super. Bye.
ఇదిగో బావా పొంగనాలు రెడీ అయిపోయి వడ్డించేస్తాను. చూడు చూడు ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయో.
చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయిరా.
మన అండు కొర్రలతో పొంగనాలు రెడీగా ఉన్నాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేసి.
సూపర్ ఉందిరా ప్లేటింగ్ మాత్రం అదిరిపోయింది.
Thank you. Taste ఎలా ఉంది
అద్భుత, ఒకటే మాట, చాలా బాగా వచ్చాయి.
ఒకసారి చూపించు, పొంగనాలు చూపించు, ఇటు ఓపెన్ చేసి చూపించు. ఫ్లఫీగా వచ్చాయా సేమ్ ఆ పొంగనాలు?
సేమ్ సేమ్ యాజ్ టీజ్ అండి, యాజ్ టీజ్గా ఉన్నాయి. అసలు చెప్తే కానీ తెలియదు ఇది కొర్రలతో చేశారని చెప్పేసి. చాలా బాగుంది నిజం రా.
Thank you బావా, ఎంజాయ్ చేసేయి.
Thank you.